ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో మనకు ఒక ఎయిట్ ఎయిటీ నైన్ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ స్టాండలోన్ బిల్డింగ్లో జిహెచ్ఎంసి అప్రూవ్డ్ పర్మిషన్ తోటి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మనకి అపార్ట్మెంట్లో ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. యాజ్ పర్ జిహెచ్ఎంసి నామ్స్ ప్రకారంగా ఎక్కడ కూడా డీవియేషన్ చేయకుండా మనకి బిల్డింగ్కి ఫోర్ సైడ్స్ కూడా మనకి సెట్ బ్యాక్స్ అయితే వదలటం అయితే జరిగింది. అండ్ ఈ అపార్ట్మెంట్కి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్సే ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషను అండ్ మెయిన్ రోడ్డుకు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ అండ్ లిఫ్ట్ వచ్చేసి అప్ టు టెర్రస్ వరకు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ టెర్రస్లో వాకింగ్ ట్రాక్ కూడా ప్రొవైడ్ చేశారు. And C C T V camera, Manjeera water provision ఉన్నది. Rain water harvesting, generator backup వచ్చేసి కామన్ ఏరియా అండ్ ఫ్లాట్స్ కూడా ఇస్తున్నారు. Three phase electricity and E V charging point అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Kompally Alwal high tension line road near Srini homes దగ్గర ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజెస్ కనుక చూసుకున్నట్టయితే fifteen ninety S F T and seventeen eighty five ఎస్ఎఫ్టీలో east and north ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఫిఫ్టీన్ నైంటీ ఎస్ఎఫ్టీకి యూడిఎస్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్ ఉంటుంది. అండ్ సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి యూడిఎస్ షేర్ చూసుకున్నట్టయితే సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. అండ్ మీరు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా చూసుకోవచ్చండి. అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి మధ్యలో చాలా వరకు సెట్ బ్యాక్స్ అయితే ఉన్నాయి. వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫ్యూచర్లో ఎక్కడ కూడా వెంటిలేషన్ అయితే మనకి బ్లాక్ అయితే అవ్వదండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే five thousand five double nine per S F T plus four lakh amenities అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబరే ఇచ్చానండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అయితే ఉండవు. సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్ కాల్ చేసినట్టయితే గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ బిల్డర్స్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుందండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching video.